శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిర జ్యోతిష్యాలయం ప్రత్యంగిర పీఠం ద్వారా దసరా పండుగ ఏ రోజున జరుపుకోవాలి, అట్లాగే సద్దుల బతుకమ్మ మంగళవారం జరుపుకోవాలా సోమవారం జరుపుకోవాలా అనేటువంటి సందేహాన్ని మరి మన యొక్క పీఠం ద్వారా అట్లాగే జ్యోతిష్య సమస్యగా కూడా ఆధ్యాత్మిక సమస్యగా కూడా చాలామంది ఫోన్ కాల్స్ ద్వారా అడగడం జరుగుతుంది. మరి ఈ యొక్క 2025 దసరా పండుగ అట్లాగే సద్దుల బతుకమ్మ ఏ రోజున జరుపుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ 2025 దసరా నవరాత్రులు కూడా 11 రోజులు రావడం జరిగింది. ఎందుకంటే పంచమి తిథి 2 రోజులు రావడం వలన మరి యొక్క నవరాత్రులు కూడా 11 రోజులు జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడ్డది. అయితే మంగళవారం రోజు తేదీ 30/9/2025 మంగళవారం రోజున మనకు సద్దుల బతుకమ్మ చేసుకోవాలనేటువంటి నిర్ధారణ చేయడం జరిగింది. పండితులను, పెద్దలను అందరిని కూడా అడిగి వారి యొక్క సూచన మేరకు మరి ఆధారపూరితంగా ఈ యొక్క విషయాన్ని తెలపడం జరుగుతుంది. చాలామంది అనేక రకాలైనటువంటి సందేహాలు, మంగళవారం రోజున ఎట్లా గౌరమ్మను పంపివ్వాలి అని అనేక రకాలుగా కూడా మరి అడగడం జరుగుతుంది. అయితే మనకు శాస్త్రంలో ఉన్నటువంటి విధానంగానే పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఇతరత్ర ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా కూడా శాస్త్రబద్ధమైనటువంటి విషయంలో మరి మంగళవారానికి తావులేదు. కనుక నిరభ్యంతరంగా మనకు పెద్దలు సూచించినటువంటి విధానంగా మంగళవారం రోజున సద్దుల పండుగ సంబరంగా జరుపుకునేటువంటి ప్రయత్నం చేయండి. అట్లాగే 1వ తారీఖు సాయంత్రము ఈ యొక్క దుర్గా నవరాత్రుల ఉత్తర పూజా కార్యక్రమము అట్లాగే 2వ తారీఖున మరి విజయదశమి 2వ తారీఖున మనము జరుపుకోవాల్సి ఉంటుంది. 1వ తారీఖు దాకా ఈ యొక్క నవరాత్రులు ఉండడం వల్ల 2వ తారీఖున మనకు విజయదశమి ఉంది కాబట్టి మనకు 2వ తారీఖున దసరా మహోత్సవము జరుపుకోవాలి. ఇది పూర్తి సశాస్త్ర విధానంగా మనకు పెద్దలను కూడా అడిగి తెలుసుకుని చెప్పేటువంటి విషయము. ఈ విషయాన్ని గమనించండి. మరి పండితుల అయ్యగారుల విలువైనటువంటి సమయాన్ని వృధా చేయకండి. ఈ వీడియోను కూడా అందరికీ పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆధ్యాత్మికమైనటువంటి ఈ విషయాన్ని నలుగురికి తెలిసేటువంటి ప్రయత్నం చేయండి. సద్దుల బతుకమ్మ 30/9/2025 మంగళవారమే చేసుకోవాలి. మన తెలంగాణలో ఇది నిర్ణయించబడ్డది కనుక దీన్ని గమనించగలరు. అట్లాగే 2వ తారీఖున మనకు దసరా విజయదశమి పూజా కార్యక్రమాలు, వాహన పూజలు అన్నీ కూడా ఈ యొక్క 2వ తారీఖున చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. శుభమస్తు.